స్వామివారిని గోవిందా అని ఎందుకు పిలుస్తారు, ఆ పేరు ఎలా వచ్చింది అన్నది ఇప్పుడు తెలుసుకుందామా? గోవిందా అని భక్తుల చేత పిలిపించుకోవటానికి కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి వారు కొండ దిగి వచ్చారని అంటే మీరు నమ్మగలరా? ఒకనాడు వెంకటేశ్వర స్వామి వారు అగస్త్యముని దగ్గరికి వెళ్తారు. అగస్త్యమునితో నా పేరు శ్రీనివాసులు అంటారు, నీ దగ్గర చాలా గోవులు ఉన్నాయని తెలిసి వచ్చాను, అందులో ఒక దానిని నాకు ఇవ్వవా అని స్వామివారు ఆ మునిని అడుగుతారు. ముని చాలా సంతోషించి, స్వామి మీకు ఇవ్వటానికి నాకు ఎలాంటి అభ్యంతరము లేదు, కానీ వేదాల ప్రకారం సహచరిణి ఉంటే గాని గోవును ఇవ్వకూడదంటారు కదా, కాబట్టి స్వామి మీరు సతీమణితో కలిసి రాగలరు, అప్పుడు మీకు నేను గోవును ఇస్తానని చెప్పి అంటాడు ముని. అగస్త్యముని ఆశ్రమంలో లేనప్పుడు వెంకటేశ్వర స్వామి సతీ సమేతంగా ఆశ్రమానికి వస్తారు. ఆశ్రమంలో శిష్యుడు మాత్రమే ఉంటాడు. శిష్యుడి దగ్గరికి వెళ్ళి, మీ గురువుగారు సతీ సమేతంగా వస్తే గోవును ఇస్తానన్నారు కదా, మరి నాకు ఇప్పుడు ఇస్తావా అని చెప్పి అడుగుతారు. ఆ శిష్యుడు, మా గురువుగారు నాకు ఈ విషయం చెప్పలేదు కాబట్టి ఆయన ఆజ్ఞ లేనిదే నేను ఏమీ చేయలేను, మరొకసారి వస్తే ఇస్తామని చెప్పి శిష్యుడు వెంకటేశ్వర స్వామితో అంటాడు. దాంతో స్వామివారు ఆగ్రహించి తిరుమల కొండ వైపు గబ గబ నడుచుకుంటూ వెళ్తారు. అంతలో అగస్త్యముని ఆశ్రమానికి రాగానే శిష్యుడు జరిగిన వృత్తాంతమంతా వివరిస్తాడు. దాంతో ముని ఒక గోవుని తీసుకొని కొంతమంది శిష్యులను వెంట పెట్టుకొని శ్రీనివాస స్వామి వైపు పరిగెడతారు. స్వామివారు కాస్త దూరంలో కనిపించగానే ఈ ముని, స్వామి గోవు ఇందా గోవు ఇందా అంటూ గట్టిగా అరుస్తూ స్వామివారి వెనక వెళ్తుంటాడు. శిష్యులందరూ కూడా గురువు గారిని ఆచరిస్తూ గోవిందా స్వామి గోవిందా స్వామి అంటూ గోవుని పట్టుకొని శ్రీనివాసుడి వెనక పరిగెడుతూ ఉంటారు. ఈ లోపున స్వామివారు కొండ మీదకి వెళ్ళి అదృశ్యమైపోతారు. స్వామివారికి గోవింద అనే పిలుపు ఎంత ఇష్టం కాకపోతే భక్తుల దగ్గరికి గోవిందా అని పిలిపించుకోవటానికి స్వామివారే కొండ దిగి వచ్చారని అనడంలో సందేహమేముంది? కనుక మనం అందరం కూడా గోవింద గోవింద అందాం. ఈ విధంగా స్వామివారి పేరు గోవింద అంటే ఎంతో ఇష్టంగా ఏర్పడింది.